Hello guys, welcome to GPL KINGS.
KINGS. ఈరోజు మనం వీడియో వచ్చేసి ఏంటంటే మా దోస్త్ గాని బర్త్డే ఉంది ఈరోజు. హలో గైస్, ఈరోజు మన దోస్త్ గాని బర్త్డే ఉంది కాబట్టి ఆయన మీద ప్రాంక్ వేయాలి కాబట్టి మనము ఒక చిన్న కేకు, పెద్ద కేక్ తీసుకుందాం. ఇప్పుడు మా వాడు తీసుకుంటాడు, గడ్డం సాయి కుమార్ కేక్ తీసుకుంటున్నాడు. ఒకటి చిన్నది, పెద్దది. చూడండి గైస్, చూడండి గైస్, మా వాడు పెద్ద కేక్ తీసి అలా చిన్న కేక్ పెట్టబోతున్నాడు. మొత్తం మా రాజుని మీద ప్రాంక్ వేయాలి, ఏడతాడు మా ముండోడుకు. చూడండి ఫ్రెండ్స్, మా వాడు చిన్న కేక్ పెడుతున్నాడు బాక్స్లల్లో. చూడండి గాయస్, మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బర్త్డే కాబట్టి కేక్ తెచ్చినాం, కోపిస్తాం. ఇగో స్ప్రే బాటిల్ మాత్రం నాకు.
ఇగో అయితే ఖానా ప్రేణ.
పైసలు లేవు బ్రో, పైసలు లేనందుకు మంచికి 100 రూపాయలు వేసుకున్నాం, అడుక్కున్నాం ఇక.
గణేష్ అంటే ఇప్పుడే పాపం.
కచ్చరగాడు ఇప్పుడు ఉట్టి ఆన్ చేసి మా ఖర్చులన్నీ మీదకి వచ్చినాయి. ఈ కచ్చరగాడు ఇప్పుడు ఉట్టిడు. కేక్ ఆర్డర్ చేయాలి మొత్తం. నువ్వు ముట్టకు, నాకు సంబంధం లేదు. నాకు బీపీ, బీపీ. ఏమంటావా?
ఈడే దొంగ నా కొడుకు. ఏం మూడ. ఆగండి, ఆగండి, ఆగండి.
బండి పెడితే గుద్దు తప్ప.
ఏ బండి పెట్టరా?
కింది కవర్. మెల్ల, మెల్ల, మెల్ల. మొత్తం ఉంది.
మొత్తం, మొత్తం ఉంది అంటే నేనేముంది?
అరే, ఈ యొక్క సార్,
ఇగో, సార్. ఇలా ఉన్నది ఓన్లీ స్పార్కిల్.
రాజు, ఓపెనింగ్. కత్తి.
అగిటప్పుడు, అగిటప్పుడు దొరుకు.
అగిటప్పుడు నాకు.
అరే, నువ్వు చలి చేస్తుంది కావచ్చు, కేక్ వస్తే సుల్లి ఇటు పెట్టుకుంటున్నావు. ఓకే, కోయ్. బాయ్, హ్యాపీ బర్త్డే బాయ్. అరే, అదే ఇప్పుడు యో, ఇందే బాయ్. లంజోడు కాదే కేక్ ఆడ పెట్టు. ఆడ డబ్బు పెట్టు. ఈ అది కొయ్యాలా దొమ్మరు లంజోడు.
Bye, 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 bye.
అది కొట్టకురా. Birthday boy.
Okay, పా, దావత్ కోం, పా.
సైట్.
అరే, కొనుక్కొచ్చింది మేము ఇచ్చేది కదా.
పా, దావత్ కోం, బాకీ దావత్. అరే, నాకు ఇది లేర్రా. అరే, నాకు ఇది లేర్రా. దొంగల.
ఇది మేము ప్రాంక్ సెట్ చేసినాం కానీ సెట్ కాదు.
200 అంటున్నాడు.
బండి ఎక్కువ దాక్కుదాం.
కేక్ ఏదిరా?
అరే, కేక్
కేక్ ఎట్లా పెట్టిరా?
కేక్ తిన్నాడు కదా.
అరే కేక్ నాకు ఇయ్యలేరురా.
బాయ్, 2 రూపాయలు కొట్టాడు బాయ్.
ఏ అరే దావతుకోపా.
20 రూపాయలు అంటే మీరు మాక్సిమం 200 300 ఉండాలి.
కాదు, 20 రూపాయలు 2000 అవుతుంది తేడా.
అరే 2 రూపాయలు కొట్టారు.
చల్ నడ్రి. ఇగో ఇప్పుడు
అరే నీ ఏమిందిరా?
ఇగో ఇలా వచ్చినారు బట్టవాజుగాలు, కేక్ గోపిత్ర అంటే వీళ్ళు. ఏ నువ్వు రా రాజా జరు.
బాయ్, నీ తెల్లే ఉంటా బాయ్.
ఆడు బట్టే బాజ్. గిడి తెల్లగా ఉంటాడు కొంచెం.
పోతున్నాం.
ఇలా అన్నిట్లో స్నాప్ బాయ్ అంటే ఈడే. దాన్ని ఏమంటారా? లవర్ బాయ్ అంటే ఈడే. గొల్లియాడు అంటాడు, గిట్ట పెడుతున్నారు అని కింద.
కేక్ అయిపోయిందిరా, కేక్ అయిపోయింది.
ఓకే, 2 రూపాయలు కొడుతున్నా పోరి.
మరి మర్యాద చెప్తా.
ఫోన్ పే కొట్టరా?
ఏ
మీకే కావాలా?
అరే రంజో, 20 రూపాయలు కేక్ పెట్టినాం.
అరే కేక్ అయిపోయిందిరా అంటున్నాడు.
అయిపోయింది.
అరే బామ్మర్ది, మా తప్పుందారా?
ముగ్గురు తిన్నాం నాకు
మనిషికి 50 వేసినాం. 50 రూపాయలు ఇది. ఆ? ఒక స్పార్కు అదొకటి మనిషికి 20 30 వేసాం మాకు.
అరే నా తప్పు ఉందారా? మీరు అంత చేసారు, 2 రూపాయలు తను నా దావత్కి.
I birthday to you.
పాట బంద్ చేయరా? మనం అవి ఏం చేయలేం,
ఇప్పుడు ఎంత వచ్చిందా?
అవన్నీ బంద్ మనకి. కేక్ లంజోడుగా.
ఆరు మూడు
ఆవు ఆవు కానీ రాజు రాజు, ఇప్పుడు మీ హ్యాపీనెస్కు చెప్పండి, ఎలా మీ బర్త్డే ఎలా జరిగింది
నీ గుద్దలు ఆపేసి వాడు గుద్దలు ఒకటి వస్తుంది.
మీకు? కాకా నీకు ఎలా అనిపిస్తుంది బర్త్డే?
నా బూతులు ఉంటా గుద్దలు ఒకటి.
ఈ బర్త్డే నీకు ఎలా అనిపిస్తుంది?
అరే ఇక లాస్ట్ టైం పోయినా చెప్పురా, బర్త్డే ఎట్లా అనిపిస్తుంది?
నీ బర్త్డే ఎలా అనిపిస్తుంది? మేము అంత గ్రాండ్ చేస్తే నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
అరే ఆవురా, అరే బట్ నీకు ఇంత పెద్ద బర్త్డే ఎలా అనిపిస్తుంది నీకు?
ఈ స్పాన్సర్ కి దండం పెట్టాలా?
ఓకే, ఎలా అనిపిస్తుంది నీకే?
ఈ బొట్టు
కాదు, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది, సంతోషం. ఎవ్వరికి ఈ
మీ దోస్తానంటే ఎట్లున్నది మనది?
ఉత్సాహం ఎవరికి చెప్పలేకపోతున్నాము.
Wow wow wow.
వస్తావా అది
గాయస్, మీకు ఎలా అనిపించింది?
మాకైతే
20 రూపాయలు కేక్ తేవాలని ఎలా అనిపించింది మీ ఇద్దరికి?
అది ఇప్పటికి ఎవరు గోపీలే, మేమే ఫస్ట్. మా దోస్తు ప్రాణ స్నేహితుడు అంటే అట్లుంటది.
వావ్.
మేము ఒక రికార్డ్ సృష్టించాం.
Record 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 record.
తీరా తీరా లంజోడుగా.
అజయ్, ఏమనిపిస్తుంది నీకు ఇలా?
సూపర్ అనిపిస్తుంది.
సూపర్ అనిపిస్తుంది.
దాన్ని గుద్దలు పెట్టి మనదిరా.
ఇప్పుడు మొత్తం వేరే.
బాయ్.
నీకు
మరి జర, మరి జర. గిడ, గిడ, గిడ.
అది అయిపోదా కానీ అది చేస్తా. అరే, పో, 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 ఇది పోదు, మరకలు అంతా ఆడుతాయి.
రోజు.
పోతుంది, పోతుంది, పోతుంది.
గిట్ల, గిట్ల పెట్టు, గిట్ల.
ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి.
కుక్క జాని పెట్టు, కుక్క జూ.
కుక్క జూ.
కేక్ పెట్టుకోరా, ఇప్పుడు కేక్ పెట్టుకోరా.
అరే, అదే రా.
అరే, ఒక్కడే 100 రూపాయలు కలిపిండ్రా. కేకు ఒక్కడే. రూపాయి.
ఈ క్రీడాకారులని ఇక స్పాన్సర్ చేసిన రవీందర్కి, ప్రసాద్కి, Sai కుమార్కి, గారికి పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you, thank you. గణేష్, గణేష్. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇలాంటి బర్త్డేలు ఎప్పుడు చూడలేకపోతున్నాను. ఈ కేక్ మాత్రం ఎంత సూపర్గా ఉంది.
కానీ నాకు తినలేరురా నిన్ను.
నేను తిన్నారా కేక్? ఆ కేక్ నేను తిన్నా కదా, నువ్వు
మేము తినలేమురా, నాకు ఇంతనే పెట్టలేరురా నీ బర్త్డే.
కానీ ఈ కేకుని తిన్నవారు కిటి బోర్డు లెక్కనే.
తొందర ఇంటికి పోదాం.
నీకేం చెప్తున్నావు?
అరే. మా మహేంద్ర వాడికి తాడు పెట్టి కొడతా. మేము 50 రూపాయలు పెట్టినాం, నేను 200 పెట్టినా.
అరే, కోపియారా మీరు?
లెక్క మాత్రం పక్కా అది.
మాత్రం అంత పెద్ద కేక్
మరి అప్పుడే చెప్పినా, పిచ్చోళ్ళు లంజోడుకా.
చెప్పాల్సింది.
దమ్మర్ మళ్ళీ మాట్లాడతాయి. పాలు పువ్వులు వస్తుంది.
అంత పెద్ద లెక్కల నేమని చెప్పమని చెప్పు.
లెక్కలు అడుగు బరాబరి నీ.
వద్దురా.
తేగు.
పైసలు ఇచ్చినప్పుడు లెక్కలు అడుగు.
అరే, అరే, సరిగా, పైసలు అడిగిరా. పెట్రోల్ పైసలు.
ఎంత?
పెట్రోల్ 50 రూపాయలు.
పసి.
పెట్రోల్ రూపాయి.
అప్పుడు మీరు ఏం చేయాలంటే, ఎంతనో కొంత తెచ్చిర్రు అని ఒకసారి అడిగితే ఒక అర్థం ఉంది. ఆయనకి అప్పుడే కుక్క దెంగులు దెంగిన, అరే లెక్కలు అడగకరా పసియా.
అంతే, అంతే. నేమరైనా పచ్చడి ఉండాలి లేదంటే ఎంత మనం అన్నాం, 500 కంప్లీట్ చేసిరని అన్న. దానికి 500.
అంటే దానికి
అరే, ఇప్పుడు ఈడు ఏమంటుండు తెలుసా? ఇవి 500 మిగిలిన తినమనా ఈ డైరెక్ట్ అంటుండు.
మనం అడగద్దు లెక్కలు.
తిన్నారు, తిన్నారు, తాగోతులు అంజలిగా తిన్నారా మీరు? గట్లా రియాక్ట్ కారు. అరే,
అరే కేక్, గా కేక్ కోయిర్రా. నీ ఏ మనసు దొంగలంజోడుకా.
రుబాబు కథలు దెంగితే ఓడు పట్టోడు కాదు.
నీకు గుద్ద అడుగుతుంది గనియా.
ఏమైంది?
అరే చిల్లర నా కొడుకులు.
ఏమైందంట కేక్ కోపిస్తే?
మనం తింటాం.
ఎందుకు తింటావురా? మీకు బర్రెలకు పంచి ఎక్కువ తింటావు.
అరే ఇగో అజయ్, వాళ్ళ అజయ్ గాడు మెయిన్ వాడే.
కేక్ తిన్నామంటున్నావు కదా, మా ఊరు, మా కోసం పల్లె.
కేక్ పైసలు లేవు, వీళ్ళు ఇచ్చిర్రా.
ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? అరే మేము పోతున్నాం, పో.
ఇప్పుడు మంచిగా లేరు, ఇప్పుడు మంచిగా లేరు.
బండి తీరా. చేపల దగ్గర ఉండరా?
అరే చేపలు.
ఏమంటున్నాడు ఇప్పుడు బాబాయ్ అంటున్నాడు. మొట్ట కేక్ ఇక.
లంజోడుకు ఇస్తాను తెలుసు ఆయనకి.
ఉన్నది మా
అయితే గాయస్ ఈడ ఇటు వచ్చిన
పో, ఆడుకో, చెప్పు.
నీ పేరే పేరు చెప్పరా?
ఫోన్ చేస్తున్నా పోరా.
ఫోన్ చేయి ఒకసారి, మా నెంబర్ ఇవ్వబెట్టు.
నేను ఎక్కించుకురా, నువ్వు ఫోన్ చేస్తా. నువ్వు తచ్చపడి
మాకు తాసప్ కావాలి, తాసప్.
నాకు రెడీ ఉంది. ఈ గుత్తలు ఉంది.
అరే ఇప్పుడు కొనిస్తా, కొని అర్థం.
ఆన్సర్ పని కావాల్సింది నా లడాల్సింది.
కొని థమ్స్అప్ కొని. థమ్స్అప్ రా. పోం, బయటికి పోం.
ఇప్పుడు వాళ్ళ కేక్ ఊసిందని బంక బంక అయింది అంటున్నావుగా. ఇద్దరు కేక్ తిన్నావు లంజోడు.
ఎక్కువ నేను ఆడ దుకాణం కాడ దిగుతా.
ఇక లావడాలో 100 రూపాయలు థమ్స్అప్ కొనిస్తున్నాడే.
పోనీ, పా, ఇంటికి పంపా.
ఏ అద్దు బ్రో.
బా, ఎక్కువ నువ్వు రా.